పెద్దపల్లి జిల్లా Ramagundam నగరపాలక సంస్థ పరిధిలో ఇటీవల కూల్చిన మైసమ్మ ఆలయాలను శుద్ధి చేశారు Hindu Aikya Vedika సభ్యులు. అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సమాజాన్ని కించపరిచే విధంగా దారి మైసమ్మ గుళ్లను కూల్చడం కరెక్ట్ కాదన్నారు. ఆలయాలను కూల్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు నాయకులు. బాధ్యులైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలన్నారు. ఇటీవల 46 గుళ్లను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కూల్చారన్నారు Hindu Aikya Vedika నాయకులు. గుళ్లను కూల్చివేసిన వారు ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. నియోజకవర్గ ప్రజలపై మైసమ్మ తల్లి దీవెనలు ఉండాలని పూజలు నిర్వహించారు Hindu Aikya Vedika సభ్యులు.
ఒక సెంటిమెంట్ తో కూడినటువంటి ఈ అంశంలో ఒకే రాత్రి ఇవాళ కూల్చివేసి హిందువుల యొక్క ఈ ప్రాంతం యొక్క ప్రజల మనోభావాలని దెబ్బతీసినటువంటి ఘటన మీరంతా కూడా చూసిండ్రు. ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పేదోళ్ళు బతకద్దా? ఒకవైపు పేదోళ్ళ ఇల్లు కూలగొడుతూ మరొక వైపు పేదలు నిర్మించుకున్నటువంటి ఈ పేదల దేవాలయాలు గుళ్ళను వాళ్ళ కూల్చివేయడం అనేది నిజంగా కూడా ప్రజల ఆగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
మరి ఎందుకు కూల్చేసిండ్రా అని చెప్పేసి అంటే ఏదో సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది, మేము ఈ యొక్క గుళ్ళను కూల్చేసినాము అని చెప్పేసి చెప్పారు. అయితే నీకు సుప్రీంకోర్టు ఆర్డర్ వస్తే ఏం చేసిందయ్యా? మా పెద్ద పెద్ద రహదారుల మీద కూల్చేయాలి. ఎటువంటి సంబంధం లేనటువంటి ఏరియాలో కూడా గుళ్ళు కట్టియడం దేవుడెరుగు. గుళ్ళు ఉన్న గుళ్ళను తీసేసిన తర్వాత ఎక్కడనో మమ అనుకుంటూ 3-4 గుళ్ళు కట్టిస్తామని చెప్పేసి తిరుక్కుంటా ఇప్పటికిప్పటికి కూడా కనీసం గుళ్ళు కట్టించేటువంటి పరిస్థితి వాళ్ళు తీసుకోలేదు. 46 గుళ్ళు ఏదైతే కట్టిర్రో కూల్చిండ్రో ఆ కూల్చినటువంటి గుళ్ళన్నీ కూడా కట్టాలి.